గోదావరి జిల్లాలో ఫేమస్ అయిన పాలముంజుల్ని ఈరోజు మన ఛానల్లో రెడీ చేసుకుందామండి. ఎంతో రుచిగా ఉండి ఈ పాలముంజుల్ని ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా రెడీ చేసుకుంటారండి. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కేవలం 15 నిమిషాల్లోనే దీన్ని చక్కగా రెడీ చేసుకోవచ్చండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని కడాయిలో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోండి. పచ్చి కొబ్బరి తురుములో హాఫ్ కప్ వరకు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ తీసుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. ఈ పాలముంజులో కొబ్బరి బెల్లంతో చేసుకునే పూర్ణాలే కాకుండా పెసరపప్పు బెల్లంతో కూడా పూర్ణాలు రెడీ చేసుకుంటారండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు యాలక్కాయల పొడిని కూడా వేసుకుని కలుపుకోండి. బెల్లం కరిగిపోయిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు అలా కలుపుతూ ఉండండి. మనం కొంచెం కొబ్బరి తురుమును తీసుకుని ఉండ చుట్టుకుంటే ఉండ అవుతుందో లేదో చూసుకోండి. ఉండ అయితే స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత 5 నిమిషాల పాటు చల్లారనివ్వండి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోంచి కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా కొబ్బరి ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోండి. మనం రెడీ చేసుకునే పూర్ణాలని కొద్దిగా చిన్న సైజుగా ఉండేటట్టుగా చూసుకొని చేసుకోండి. మనకు లోన పెట్టుకోవడానికి కొబ్బరి పూర్ణాలతోనే స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పాలముంజులకి పై లేయర్ని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని కడాయిలో ఒక కప్పు పాలను వేసుకోండి. కప్పు పాలు వేసిన తర్వాత కప్పున్నర వాటర్ని యాడ్ చేసుకోండి. పాలు మరుగుతున్నాయి అన్నప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. పాలు మరిగేలోపు మనం జల్లించి పక్కన పెట్టుకున్న కప్పు వరిపిండిలోని 2 స్పూన్ల ఉప్మా రవ్వను కూడా యాడ్ చేసుకోండి. పాలు మరుగుతున్నప్పుడు మనం రెడీ చేసుకున్న వరిపిండిని వేసుకోండి. ఇలా 2 స్పూన్ల ఉప్మా రవ్వను వేసుకోవడం వల్ల మనకు పై లేయరు క్రిస్పీగా వస్తుందండి. ఎక్కడా ఉండలు లేకుండా బాగా గరిటతో కలుపుకోండి. పిండి ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ యాలక్కాయల పొడిని, 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని పిండిని బాగా కలుపుకోండి. పిండిని కలిపేటప్పుడే ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని పిండిని కలుపుకోవాలి. పిండి బాగా ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. పిండి ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండిని బాగా సాఫ్ట్గా రెడీ చేసుకోండి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా రెడీ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుని ఉండలుగా రెడీ చేసుకోండి. మిగతా పిండి పైన ఏదైనా ఒక మూతను పెట్టుకోండి, లేదంటే పిండి గట్టిపడుతుంది.
ఒక ఆయికి సరిపడే ఉండలు చేసుకుని పిండిని పక్కన పెట్టుకోండి. ఒక పిండి ముద్దను తీసుకుని చేతిపైనే కొంచెం మందంగా ఒత్తుకొని మనం రెడీ చేసుకున్న కొబ్బరి ఉండలు అందులో పెట్టుకుని క్లోజ్ చేసుకోండి. మనకు వరిపిండి పాలల్లో ఉడికించుకోవడం వలన ఈ స్వీట్ చాలా కమ్మగా ఉంటుందండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా palamunjulu రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న పాలముంజల్ని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న పాలముంజల్ని నెమ్మదిగా వేసుకోండి. వేసిన వెంటనే గరిటె పెట్టకుండా ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత గరిటెతో కలుపుతూ వేయించుకోండి. గరిటెతో కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మన palamunjulu రెడీ అయిపోయినాయి. చక్కగా 15 నిమిషాల్లోనే రెడీ చేసుకోగలిగే గోదావరిలో స్పెషల్ అయిన పాలముంజల్ని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.